రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఏప్రిల్ మాసంలో ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ ముప్పై నుంచి నలభై శాతం ప్రతికూల ఫలితాలను అందిస్తున్నాయి. ప్రధానంగా మకర రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శని, రాహువులు అనుకూలంగా ఉన్నాయి. కుజుడు, బుధుడు, కేతువు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు వరకు మీనరాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల అధికారుల సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఆకస్మికంగా నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో కానీ పదోన్నతులు ఉంటాయి. ప్రభుత్వం నుంచి సహాయాన్ని కానీ తండ్రి నుంచి సహాయాన్ని కానీ అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగాలు రావడం కానీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకునే పరిస్థితి మీకు ఈ మాసంలో ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమ భావములో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు చదువుల్లో మరింతగా ముందు చదువులు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదవడానికి అవకాశం కనిపిస్తుంది. నూతన ఉద్యోగాలు పొందడానికి, ఉద్యోగానికి సంబంధించిన పరీక్షల్లో విజయాన్ని సాధించడానికి అవకాశం కనిపిస్తుంది. ఆత్మీయుల సహకారం వల్ల ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమ భావంలో ఈ రకంగా సుఫలితాలను అందిస్తుండగా మకర రాశి వారికి పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు. ఆత్మీయుల యొక్క సహకారం, ముఖ్యంగా స్త్రీజన సహకారం మీకు ఎంతగానో సంతోషాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబంలో నూతన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతారు. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా తృతీయ భావంలో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల ఏలినాటి శని దోషం పోయింది. శని సహకరిస్తున్నాడు. గత ఏడున్నర సంవత్సరములుగా నిలిచిపోయిన కార్యక్రమాలంతా కూడా మీరు మళ్ళీ ప్రారంభించి విజయాన్ని పొందుతారు. జన సహకారం ఇంటా బయట పుష్కలంగా ఉంటుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి మకర రాశి వారికి అధికంగా లాభాలు అందుకునే దిశగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని, ఆనందాన్ని అందుకోగలుగుతారు. మరి తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా ఆయన అలాగే సంచరిస్తాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటే విద్యార్థులకు అనుకూలంగా అనుకూలత బాగుంటుంది. అలాగే విద్యార్థి విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకుంటే నిరుద్యోగులు కూడా నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. విదేశీ వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి.
ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి సూర్య భగవానుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు ఐదు గ్రహాలు ప్రధానంగా సం- అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, శుభ ఫలితాలని, లాభాలని, ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తున్నాయి. మరి అలాగే ఈ మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కుజుడు, బుధుడు, కేతువు మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, చిన్న చిన్న ప్రతికూలతల్ని ఇచ్చే వాతావరణం ఉంది. ఇందులో భాగంగా చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు చెడిపోయే వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో అలజడికి, అశాంతికి అవకాశం ఉంది. మీ మాటల వల్ల లేకపోతే మీ చేతల వల్ల ఎదుటివారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. భూ సమస్యలు, వాహన సమస్యలు, కోర్టు కేసుల్లో ఒక రకమైన ప్రతిష్టంభన రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక షష్టమ భాగ్యాధిపతి అంటే బుధుడు తృతీయ భావంలో మీనరాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. కొన్ని సందర్భంలో వ్యాపారంలో రావాల్సినటువంటి ఆదాయం చేతికి రాకుండా వాయిదా పడే సూచన ఉంది. కొన్ని పోటీ ప్రపంచాల్లో నూతన అవకాశాలను మీరు అందుకోలేకపోతారు. వ్యాపారపరంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వెనకడుగు వేస్తారు. ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మీ మాటల వల్ల సమస్యలు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. భాగ్యంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. ఇది కొన్ని విషయాల్లో నిరాశను కలిగిస్తుంది. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ మకర రాశి వారికి కుజుడికి, బుధుడికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మకర రాశి వారు భాగ్యంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి నైవేద్యంగా సమర్పణ చేసి ఆ నైవేద్యాన్ని గోవులకు ఆహారంగా అందించండి. ఇక తృతీయ బుధుని యొక్క దోషం నుంచి బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకుని సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి బుధవారం రోజు స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సప్తమ కుజదోషం నుంచి బయటపడ బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందిపప్పు కానీ కందులు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కుజుడు, బుధుడు, కేతు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ ప్రతికూలంగా సంచరించిన గ్రహాలకు సంబంధించిన విషయాల్లో భాగ్యభావంలో అనగా కన్యారాశిలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల తండ్రి గారికి అనారోగ్యం రావడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ఆటంకాలు, కొన్ని విషయాల్లో నిరాశ, కొన్ని విషయాల్లో నష్టాలు రావడానికి భాగ్య కేతువు మీకు ఇటువంటి ఫలితాలను అందిస్తున్నాడు అని సూచనగా తెలియజేయడం జరిగింది. మరి తప్పనిసరిగా ఈ మూడు గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారికి, ఈ మకర రాశి వారు భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి, కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గణపతి స్వామికి నివేదన చేసి ఆ నైవేద్యాన్ని ఆవులకు ఆహారంగా అందించండి. అలాగే తృతీయ భావంలో ఉన్నటువంటి బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి ఆ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. మంగళవారం రోజు స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. అలాగే కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ఈ మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అనగా ముప్పై ఐదు నుంచి నలభై శాతం సుఫలితాలు ఉన్నాయి. మరి రవి, కుజుడు, గురువు, శని, రాహువు ప్రధానమైనటువంటి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలు అందిస్తున్నాయి. ఈ రకంగా కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, నష్టాలు మీరు ఈ ఏప్రిల్ మాసంలో చవిచూడక తప్పదనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల ఆర్థిక స్తోమతను మీరు పొందగలుగుతారు, ఆర్థిక బలాన్ని మీరు పుంజుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రకంగా ఆర్థిక పరంగా కుటుంబం కోసం అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు కూడా చేస్తారు. ఇక షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ ఏప్రిల్ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు, ఆనందిస్తారు. దశమ భావములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులు మిమ్మల్ని కాపాడుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని, నూతన అవకాశాలను, ఆదాయాన్ని అందుకుంటారు. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు తోడ్పాటుగా ఉంటాయి.
రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ప్రధానంగా మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే రవి, కుజుడు, గురువు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థములో మీనరాశిలోను, ఆ తర్వాత పంచమంలో మేషరాశిలోను ఉండడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాల్చవు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయలేకపోతారు. కుటుంబంలో దుబారా ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం, తండ్రి గారి విషయంలో మీకు వ్యతిరేక ఫలితాలు రావడం, అధికారుల యొక్క సహాయ నిరాకరణ వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. మరి పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూముల వల్ల కానీ వాహనాల వల్ల కానీ ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. కోర్టు కేసులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. ఈ రకమైనటువంటి ఖర్చులు, నష్టాలు మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు షష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో వెనకడుగు వేస్తారు. ముఖ్యంగా విద్యార్థులకు అనుకున్నంతగా మంచి ఫలితాలు రావు. అలాగే పోటీ ప్రపంచంలో జరిగే పరీక్షల్లో మీరు అనుకున్నంతగా సుఫలితాలను పొందలేకపోతారు. కుటుంబంలో కూడా దుబారా ఖర్చులు, సమాజంలో కూడా ఒక రకమైన వ్యతిరేకత మీకు రావడానికి అవకాశం ఉంది. ఇక ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల అర్ధాష్టమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, జన సహకార లోపం, ఉదర సంబంధమైన అనారోగ్యాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో అధికంగా కష్టాలు రావడానికి, అధికంగా లాభాలు రాకపోవడానికి కా ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో మీనరాశిలో రాహు వల్ల దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాల యొక్క వ్యతిరేకత మీకు ఈ రకంగా రావడానికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారు రవికి, కుజుడికి, గురువుకి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక తప్పనిసరిగా చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి దుర్గా దుర్గాదేవికి కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీ సూక్తం చదువుకోండి. ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి. అలాగే చతుర్థ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఇక షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని సందర్శించి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి స్వామివారి జీవిత చరిత్రను పారాయణం చేయండి.
అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. పంచమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన చేయండి. సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ ధనుసు రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.